Hi friends, మనం రమ్మీ సర్కిల్ యాప్ ఓపెన్ చేసినప్పుడు నోటిఫికేషన్స్లో, అలాగే రమ్మీ సర్కిల్ వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు హోమ్ పేజ్లో జనరల్గా మనం ఈ మెసేజ్ అనేది చూస్తూ ఉంటాం. Invite your friend and earn up to one thousand rupees for each friend who joins. మరి నిజంగానే థౌసండ్ రూపీస్ వస్తాయా? వస్తాయి. కానీ ఎలా? దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. So don't miss it. So friends, ముందుగా మీరు రమ్మీ సర్కిల్ యాప్ ఓపెన్ చేసి నోటిఫికేషన్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నోటిఫికేషన్స్లో ఉంటుంది మనకి షేర్ your invite personally అని చెప్పి ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకి ఈ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇన్వైట్ ఫ్రెండ్స్ అని చెప్పి ఇన్వైట్ ఫ్రెండ్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి కాంటాక్ట్స్, మన లిస్ట్లో ఉన్న కాంటాక్ట్స్ మొత్తం చూపిస్తుంది. ఇక్కడ మీరు కింద చూసినట్టయితే లెఫ్ట్ కార్నర్లో five lakhs ninety nine thousand, you can earn up to five lakhs ninety nine thousand. ఇప్పుడు ఈ కాంటాక్ట్స్ అందరికీ నేను ఒక్కొక్కరికి పంపిస్తే థౌజండ్ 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 అలాగా ఐదు లక్షల తొంభై తొమ్మిది వేలు నాకు వస్తాయంట. ఆహా, ఇదేదో భలే ఉంది, ఐదు లక్షలు మనకి ఊరికనే వచ్చేస్తున్నాయని చెప్పి అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, దీంట్లో కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ విన్న తర్వాత ఐదు లక్షలు ఎందుకులే బాబు, కనీసం వెయ్యి రూపాయలైనా వస్తే బాగుంటుంది అని చెప్పి మీకు అనిపిస్తుంది. సో అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నన్ను చాలామంది అడిగారు థౌజండ్ రూపీస్ ఎలా వస్తాయి, దీని మీద ఒక వీడియో చేయండి అని చెప్పి. ఫ్రెండ్స్, మీరు ముందుగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే థౌజండ్ రూపీస్ కాదు, ఇది థౌజండ్ రూపీస్ బోనస్ అనమాట. బోనస్కి రూపీస్కి చాలా తేడా ఉంది. అంటే ఇది విత్డ్రాల్ క్యాష్ కాదనమాట. బోనస్ అనేది ఎప్పుడైనా సరే మనకి విత్డ్రా చేసుకోవడానికి ఉండదు. దాంతో కంపల్సరీ మనం గేమ్ ఆడాల్సిందే. ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఇప్పుడు మనీ డిపాజిట్ చేస్తున్నప్పుడు కూడా మనకి హండ్రెడ్కి హండ్రెడ్ బోనస్ అంటే ఆ హండ్రెడ్ అనేది మనం ఇన్వెస్ట్ చేసే హండ్రెడ్ మనకి విత్డ్రా చేసుకోవడానికి ఉండిద్దిలే, కానీ వాడిచ్చే బోనస్ అనేది విత్డ్రా చేసుకోవడానికి వీలు కాదనమాట. దీంట్లో క్లారిటీ వచ్చింది కదా. సో ఇప్పుడు మనం టర్మ్స్ అండ్ కండిషన్స్ చూద్దాం. You earn your first chunk of hundred rupees when your friend plays for three fifty rupees. అంటే ఇక్కడ వీడు ఏం చెప్తున్నాడంటే, మీరు ఎవరినైతే మీ ఫ్రెండ్ని ఇన్వైట్ చేస్తారో తను ఫస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అనేవి డిపాజిట్ చేసుకోవాలి. అలా డిపాజిట్ చేయడమే కాదు, డిపాజిట్ చేసిన అమౌంట్తో తను క్యాష్ గేమ్ అనేది ఆడాలన్నమాట. ఆ త్రీ ఫిఫ్టీ రూపీస్తో తను క్యాష్ గేమ్ ఆడితే మీకు రిఫర్ చేసినందుకు హండ్రెడ్ రూపీస్ బోనస్ వస్తుంది. అలా ఎప్పుడైతే మీకు హండ్రెడ్ రూపీస్ బోనస్ వస్తుందో అక్కడి నుంచి మీ సెకండ్ చంక్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. మీరు ఇన్వైట్ చేసిన అదే ఫ్రెండ్ మళ్ళీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు పెట్టి తను గేమ్స్ అనేవి ఆడాలన్నమాట. Cash games three hundred and thirty three rupees ఆడితే మీకు ఇంకో హండ్రెడ్ రూపీస్ అనేది బోనస్ వస్తుంది. అలా టెన్ చంక్స్ ఉంటాయి మొత్తం. మీ ఫ్రెండ్ అనేవాడు పదిసార్లు మూడు వందల ముప్పై మూడు పెట్టి గేమ్స్, క్యాష్ గేమ్స్ అనేవి ఆడుతూ ఉంటే మీకు అన్ని హండ్రెడ్స్ అనేవి వస్తాయన్నమాట. టోటల్గా థౌజండ్. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ థౌజండ్ రూపీస్ మీకు ఒకేసారి రావు, ఇలా హండ్రెడ్ హండ్రెడ్ హండ్రెడ్గా వస్తాయి. అవి కూడా మీకు బోనస్ రూపంలో వస్తాయన్నమాట. అంటే మీరు క్యాష్ గేమ్స్ ఆడుతూ ఉంటే ఈ మనీ మనకు తెలియకుండానే యాడ్ అవుతూ ఉంటాయి. ఆ యాడ్ అయిన మనీ మనం బోనస్ సమ్మరీలో మనం చూసుకోవచ్చు, ఎంత యాడ్ అయింది, ఏ రోజు ఎంత యాడ్ అయింది, ఇది మొత్తం మనకి ట్రాన్సాక్షన్ లిస్ట్ ఉంటుంది, దాంట్లో మనం చూసుకోవచ్చు. ఇంకా ఇక్కడ నుంచి మీ ఓపిక, మీరు ఎంతమంది ఫ్రెండ్స్ని అయినా సరే ఇన్వైట్ చేసుకోవచ్చు, ఎంత మనీ అయినా సరే బోనస్గా పొందొచ్చు అనమాట. కాకపోతే దీనికి కూడా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, ఎవరిని ఇన్వైట్ చేయాలా ఎవరిని ఇన్వైట్ చేయొద్దా దీని మీద కూడా. ఇప్పుడు అవేంటో తెలుసుకుందాం. మీరు ఎవరు పడితే వాళ్ళకి మెయిల్స్ పెట్టి ఇన్వైట్ చేయడానికి లేదనమాట. మీరు ఇన్వైట్ చేసే పర్సన్ అనేవాడు కంపల్సరీ మీ ఫ్రెండ్ అయి ఉండాలి, మీకు తెలిసి ఉండాలి. అంటే ఫేస్ టు ఫేస్ మీకు తెలిసి ఉంటేనే మీరు చేయడానికి వీలవుతుందన్నమాట, అంటే ఇన్వైట్ చేయడానికి వీలవుతుంది. అంతేకాకుండా కొంతమంది మల్టిపుల్ ఈమెయిల్ అడ్రసెస్, అంటే ఒక పర్సనే నాలుగైదు ఈమెయిల్ అడ్రస్లు క్రియేట్ చేసుకుని దానికి ఇన్వైట్ కోడ్ అనేది పంపించి దాని నుంచి రమ్మీ సర్కిల్ అకౌంట్ ఓపెన్ చేసి బోనస్ అనేది పొందొచ్చు కదా అని చెప్పి అనుకుంటారు. రమ్మీ సర్కిల్ టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఇలా చేయడానికి వీలు లేదన్నమాట. Sending invitations to unknown persons or bulk mail, అంటే మనకి ఎవరో తెలియని అన్నోన్ పర్సన్స్కి బల్క్ మెయిల్స్ చేయడం లేకపోతే ఇన్విటేషన్స్ పంపించడం స్పామ్ అని చెప్తున్నాడు. అండ్ ఫైనల్గా bring a friend bonus offer అనేది మనం ఏదైతే లింక్ అనేది పంపిస్తామో ఆ లింక్ నుంచే తను రిజిస్టర్ అవ్వాలన్నమాట. అలా రిజిస్టర్ అయితేనే మనకి బోనస్ అనేది వస్తుంది. ఇదొకటి గమనించండి. ఇప్పుడు మనం ఎలా ఇన్వైట్ చేయాలో చూద్దాం. సో ఇది నా కాంటాక్ట్ లిస్ట్ కదా, నేను నా ఫ్రెండ్ నేమ్ అనేది సెర్చ్ చేస్తున్నాను. వన్స్ రిజల్ట్స్ అనేవి వచ్చిన తర్వాత ఇక్కడ పక్కన ఇన్వైట్ అని చెప్పి ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే వాళ్ళకి ఇన్విటేషన్ వెళ్ళినట్టు ఇక్కడ చూపిస్తుంది. కాకపోతే వెళ్ళదు, అది తన మొబైల్కి ఎస్ఎంఎస్ వెళ్తుంది అని చెప్పి ఉంటుంది, కాకపోతే మొబైల్కి ఎస్ఎంఎస్ వెళ్ళదు. ఇలా పంపిస్తే తనకి ఏ మెసేజ్ వెళ్ళదు, తను డౌన్లోడ్ కూడా చేసుకోడు అనమాట. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఒకసారి బ్యాక్ వచ్చేసేయండి. ఇక్కడ ఇన్వైట్ ఫ్రెండ్స్ కింద వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ అని చెప్పి లింక్స్ ఉన్నాయి కదా, దీంట్లో మీరు దేని నుంచి అయితే ఇన్వైట్ చేయాలనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సో నేను ఇప్పుడు వాట్సాప్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ మీరు ఎవరినైతే ఇన్వైట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కాంటాక్ట్ అనేది సెర్చ్ చేసి వాళ్ళకి ఈ లింక్ అనేది పంపించండి. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఇన్వైట్ చేసిన పర్సన్కి ఆల్రెడీ రమ్మీ సర్కిల్లో అకౌంట్ ఉండకూడదు అనమాట. తను రమ్మీ సర్కిల్ యూజ్ చేసి ఉండకూడదు. సో ఈ లింక్ ఇలా పంపించిన తర్వాత మీ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో తను ఈ లింక్ మీద క్లిక్ చేస్తే రమ్మీ సర్కిల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. అలా ఓపెన్ అయిన తర్వాత ఆ లింక్ నుంచే తను అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. సో నేను మీకు ఒకసారి ఈ లింక్ మీద క్లిక్ చేసి చూపిస్తాను. న్యూస్ బ్రౌజర్ సెలెక్ట్ చేస్తున్నాను. ఇది డైరెక్ట్గా మనకి రమ్మీ సర్కిల్ వెబ్సైట్లోకి తీసుకెళ్తుంది అనమాట.
ఇక్కడ మనకి వెబ్సైట్లోకి వెళ్ళంగానే మనకి డౌన్లోడ్ యాప్ అని చెప్పి అడుగుతుంది. దీని ఈ లింక్ నుంచి మీరు యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. రమ్మీ సర్కిల్లో అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఇన్ కేస్ మీరు ఆ వీడియో చూడనట్టయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో దాని లింక్ అనేది ఇస్తున్నాను, మీరు చూడగలరు. ఇక్కడ మనం దీని యూఆర్ఎల్ చూస్తే ఇందాక మీరు లింక్ ఇప్పుడు ఇక్కడ ఉన్న యూఆర్ఎల్ రెండు సేమ్ అయి ఉండాలన్నమాట. ఇక్కడ వాట్సాప్ రిఫర్ అని చెప్పి ఉంది కదా, రిఫరల్ ఐడి అని చెప్పి, అది నా ఐడి అనమాట. సో ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా ఇలా ఇన్విటేషన్ పంపించాలి అనుకుంటే నేనైతే ఇలా మొబైల్ యాప్ కాకుండా డైరెక్ట్గా వెబ్సైట్లో ఓపెన్ చేయమని చెప్పి చెప్తాను. అంటే పీసీలో ఓపెన్ చేసి డెస్క్టాప్ వర్షన్లో తను ఐడి అనేది క్రియేట్ చేసుకోవడం బెటర్ నన్ను అడిగితే. నేనైతే అదే రికమెండ్ చేస్తాను ఇలా. ఎందుకంటే ఇలా యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత అది ఏ లింక్తో డౌన్లోడ్ అయింది, దాంట్లో మనం ఐడి క్రియేట్ చేసిన తర్వాత అది మొత్తం కన్ఫ్యూజ్ అయిపోతుంది. అదే వెబ్సైట్ అయితే మనకు ఒక క్లారిటీ ఉంటుందన్నమాట. సో మీరు ఇన్వైట్ చేసినప్పుడు ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఫ్రెండ్కి చెప్పండి, సాధ్యమైనంత వరకు పీసీలోనే ఓపెన్ చేయమని చెప్పి చెప్పండి. అంటే ఫస్ట్ క్రియేట్ చేసుకునేటప్పుడు, తర్వాత తను యాప్ డౌన్లోడ్ చేసుకొని మొబైల్లో ఆడుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూసారుగా ఈ థౌజండ్ రూపీస్ వెనకాల ఎన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయో, ఎంత కథ ఉందో మీకు ఇప్పుడు అర్థమైంది కదా. సో దీన్ని బట్టి మీరు ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయాలా లేకపోతే కామ్గా మనకేం మనం ఆడుకోవాలా అని చెప్పి డిసైడ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీకు తెలిసిన ఫ్రెండ్ని ఇన్వైట్ చేయాలి, తను డౌన్లోడ్ చేసుకోవాలి, ఆ లింక్ నుంచి ఐడి క్రియేట్ చేసుకోవాలి, తర్వాత తను మనీ అనేది డిపాజిట్ చేసుకోవాలి, ఆ మనీతో తను గేమ్ ఆడాలి, ఆ తర్వాత మనకి బోనస్ అనేది వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, మీకు ఇంకా ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అదేవిధంగా మీరు ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండకపోతే సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి. Okay friends, thanks for watching. Jai Hind.